చూడండి, ఇప్పుడైతే ఈ పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. ఈ పచ్చడి అనేది ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి అయితే మనకి 1 ఇయర్ అయితే నిల్వ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే నేను టమాటీ పచ్చడి అయితే తయారు చేసుకుంటున్నాం మన ఇంట్లో. ఈ టమాటీ పచ్చడి అయితే మనకి 1 ఇయర్ నిల్వ ఉంటుంది. ఈ టమాటీ పచ్చడి టేస్ట్ వచ్చేసి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇంతకీ ఇది ఎలా చేసుకోవాలి, అసలు ఏం ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయాలి, ఎక్కడ స్టోరేజ్ చేయాలి, ఎలా స్టోరేజ్ చేయాలి, దీనికి ఏమేమి కావాల్సిన పదార్థాలు మీకు చెప్తాను. ఫస్ట్గా మేమైతే టమాటీలు అన్న తీసుకున్నాము. మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, ఈ టమాటీలకి అయితేనేమించి మనకి ఎండ అన్నది అవసరం లేకుండా ఈజీగా తయారు చేసుకుంటాం మన ఇంట్లోనే. పైగా ఇది 1 ఇయర్ వరకు స్టోరేజ్ ఉంటుంది. ఊహించుకోండి, పచ్చడి మన ఇంట్లో అందరి ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది. సో ముందుగా మేమైతే టమాటీలు అన్న తీసుకున్నాను. అన్నీ కొలతతోటే చెప్తాను. టమాటీలు ఒక 3 kgs టమాటీలు అన్నీ తీసుకున్నాము. మనకి మంచి పచ్చడి రావడం కోసం ఈ టమాటీలు అన్నీ ఎర్ర ఎర్రగా ఉండాలన్నమాట. అప్పుడు ఈ పచ్చడి అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇప్పుడైతే మనం వాష్ చేసుకున్నది ఏంటంటే నుంచి మీకు అన్నీ కూడా పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వాష్ చేసుకునేటప్పుడు ఏ రోజైతే మనం పచ్చడి పెడదాం అనుకున్నాం, ముందు రోజు అయితే మనం బాగా శుభ్రంగా ఈ టమాటీలు నన్ను వాష్ చేసుకొని ఒక మంచి క్లాత్ తీసుకొని తుడుచుకొని అంత ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే అనేది ఇలాగే మేమంతా కూడా బాగా వాష్ చేసుకున్నాము. చూడండి ఎంత బాగుందో కదా చూస్తుంటేనే. ఇప్పుడు ఈ టమాటీలు అన్నీ కూడా మనం ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే ఈ 3 kgs టమాటీలు అన్నీ కూడా మంచి మంచి ముక్కలుగా అయితే కోసుకుందాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ టమాటీలను అయితే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా పెట్టుకున్నాం కదా. ఇలా అయితే మన టమాటీలు ఉండాలి. దీనికి గల్లుప్పు అంటారు కదా, కొద్దిగా దెబ్బగా ఉంటుంది. గల్లుప్పు, ఉప్పు, ఇంకా మెంతులు. చూడండి, ఇది చింతపండు ఎంత బాగున్నాయి కదా, రౌండ్ రౌండ్ బాల్స్ అయితే చింతపండు అయితే తీసుకున్నాము. అలాగే కొద్దిగా వెల్లుల్లిపాయ అయితే తీసుకున్నాము. ఈ చింతపండు వెల్లుల్లిపాయలు అన్నవి మనకి మంచి క్వాంటిటీ రావాలి. సో ఎంత క్వాంటిటీ ఉంటే అంత ఉంటే మనకి మంచిది. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకుని కడాయి అనేది పెట్టుకున్నాము. ఇందులోకి మనం ఈ టమాటీలను ఇందాక మనం కట్ చేసుకుని పెట్టుకున్నది అంతా కూడా ఇందులోకి అయితే వేసుకున్నాము. చూడండి, ఈ టమాటీలు అంతా కూర వేసుకున్నాం కాబట్టి కొంతసేపు అలాగే ఉంచితేనేమించి టమాటీలు అన్నవి దానంతట అదే క్వాష్ అయిపోయి ఇందులోకి అయితే వాటర్ అయితే స్టార్ట్ అయింది. ఇందులోకి మనం మెంతులు, ఇంకా చింతపండు, ఎల్లుల్లిపాయ అవన్నీ కూడా ఇందులో వేసుకున్నాము. మీకు ఎంత క్వాంటిటీ వేసుకుంటే అంత క్వాంటిటీ అయితే చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మేము ఇవంతా వేస్తాం కాబట్టి ఇందాక మీకు చూపెట్టాం కదా గల్లుప్పు, అది కూడా ఇందులో వేసుకోండి. గల్లుప్పు కూడా మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇవంతా కూడా ఈ పచ్చడి అనేది మనకి చాలా ఈజీగా అయిపోతుంది. కంపల్సరీగా మీ ఇంట్లోనైతే ట్రై చేసుకోండి.
ఇప్పుడైతే మనం ఇలా తయారు చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లోనే ఈ విధంగా మీరు పచ్చడి అనేది తయారు చేసుకోండి. సో ఇప్పుడు అంతా కూడా మనం స్క్వాష్ చేసేద్దాము. ఇదంతా కూడా టమాటీలో ఉన్న వాటరే, ఏమీ అనుకోకండి. ఈ టమాటీలో ఉన్న వాటరే మనకి బయటికి ఇలా కన్వర్ట్ అవుతుంది. సో ఇలాగే మనకి తయారవ్వాలి. సో దానంత అదే నీళ్ళు వచ్చేస్తుంది కదా. ఇది కొంతసేపు ఇలా మగ్గనేస్తేనేమంచి ఆ టమాటీలు పోయి ఇలాగే టమాటీలు అది కనబడకుండా అయిపోతుంది. చూడండి, ఇలా కనబడకుండా అవుతేనేమంచి మనకి బాగుంటుంది. సో ఈ పచ్చడి అంతా కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇదంతా కూడా ఇలాగా క్వాష్ చేస్తాం కాబట్టి ఒక మళ్ళీ 10 మినిట్స్ అయితే మగ్గనిచ్చుకుందాము. ఇదైతే బాగా మగ్గనిచ్చుకున్నాక మనం కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది మనకి మధ్యలో పచ్చడిలోకి. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా సరిపోదు, ఈజీగా అయిపోతుంది. ఇందులోకైతే మేము అంత వేసుకున్నాం కాబట్టి సరిపడంత క్వాంటిటీ అయితే వేసుకున్నాం అన్నింటిలోకి. సో సరిపడంత క్వాంటిటీ వేసుకున్నాం కాబట్టి సో బాగా అయింది కదా ఈ పచ్చడి అనేది. చూస్తుంటేనే నాకు చాలా బాగా అనిపిస్తుంది ఈ పచ్చడి. సో ఇలా కలుపుకోండి. మనం కనుక ఇది వండేటప్పుడు మనకి ఎంత మంచి వాసన వస్తుందంటే ఈ పచ్చడి వాసన చాలా చాలా బాగుంటుంది. సో అప్పటికప్పుడే పొయ్యి మీద ఉన్నదే మనకి తినేయాలనిపించేస్తుంది, అంత మంచి టేస్ట్ అనేది ఉంటుంది ఇది. సో కంపల్సరీగా మీరైతే ట్రై చేయండి. ఇప్పుడైతే గ్యాస్ అనేది ఆఫ్ చేస్తాం మేము. ఆఫ్ చేసిన వెంటనే మేము ఎండ ఉంటుంది కదా, ఈ ఎండ దగ్గర అయితే పెట్టాము. ఏమి ఎండ దగ్గర ఒక 2 hours ఉంచితేనే మంచి సరిపోతుంది. ఇలా ఒక 2 hours ఉంచిన తర్వాత చూడండి, ఎండ అంతా కూడా దాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంది. ఇలాగే మనకి రావాలి సేమ్. సో ఎండ అంతా కూడా దాన్ని అబ్జర్వ్ చేసుకోవాలి. అలాగే అందులో ఉన్న వాటర్ కూడా వేరేలాగా అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం చూడండి, ఆ ఎండలో పెట్టిందన్న ఆ మిశ్రమం అంతా కూడా మిక్సీలోకి అయితే కన్వర్ట్ చేసుకుందాము. ఈ పచ్చడి అనేది ముద్ద ముద్దగా ఉండి చాలా బాగుంటుంది. సో మనం మిక్సీలోకి అయితే కన్వర్ట్ చేసుకున్నాము. ఈ పచ్చడి అంతా కూడా మనకి చాలా చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో మిక్సీలోకి అయితే మనం కన్వర్ట్ చేసుకున్నాం కాబట్టి మనం ఇలా మిక్సీ అయితే బాగా ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో కొద్ది కొద్ది క్వాంటిటీస్తో ఇప్పుడైతే మనం ఆవాలు ఇంకా అవన్నీ ఉంటుంది కదా, పచ్చడికి పోపు పెట్టుకునేది అవన్నీ కావాలి. ఆవాలు, జీలకర్ర మీకు చూపిస్తున్నాం కదా, అదంతా కూడా మీకు సరిపోయినంత క్వాంటిటీ వేసుకోండి. మెంతులు ఈ మూడు, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడు మనకి కావాలి. ఇది అన్నది వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని లైట్గా మనమైతే ఇదంతా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే వేయకండి. ఆయిల్ వేయకుండా చేసామనుకోండి ఇదంతా కూడా దానంతదే రోస్ట్ అయ్యి చాలా బాగుంటుంది. సో మనం దీన్ని షేక్ చేసుకుంటేనే సరిపోతుంది. ఇది చూడండి రోస్ట్ అయ్యాయి కొద్దిగా.
ఇలా మనకి రోస్ట్ అవ్వాలి. రోస్ట్ అయిపోయింది కాబట్టి ఈ మెంతుల్ని ఒక బౌల్లోనైతే తీసుకుందాము. ఇలా అంతా కూడా తీసుకోవాలి. ఇప్పుడైతే నేను జీలకర్ర అయితే వేస్తున్నాను. సేమ్ ఇలాగే మనకి రోస్ట్ అవ్వాలి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా రోస్ట్ అయితేనేమంచి మనకి ఇదంతా కూడా చాలా బాగుంటుంది. దీనికైతేనేమంచి ఇవే మంచి ఇంగ్రీడియంట్స్. సో కంపల్సరీగా ట్రై చేయండి. ఇది రోస్ట్ చేసుకునే దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేయండి. ఇప్పుడు జీలకర్ర కూడా వేస్తాం కావాలి, ఆవాలు కూడా వేసేస్తున్నాము. చూడండి, ఆవాలు అన్నవి మనకి ఎక్కువ రోస్ట్ చేయకండి. అది ఎక్కువ రోస్ట్ చేయకుండా అది సింపుల్గా తెలియాలంటే ఆవాల్లో ఉన్న బాల్స్ అంతా కూడా పైకి పైకి ఇలా గెంతుతాయి. అప్పుడు అది ఈజీగా అయిపోయినట్టు కాబట్టి సో మేమైతే ఆవాలను అన్నది ఒక స్టీల్ ప్లేట్లో అన్నది వేసుకుంటున్నాము. ఆవాలు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా రోస్ట్ అయిపోయి చూడండి, పర్ఫెక్ట్గా రోస్ట్ అయిపోయాయి కాబట్టి మీకు అంతా కూడా ఎలా చేసుకోవాలో పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు కూర ఇందాక చూపెట్టినట్టే బాగా రోస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు చూడండి, ఇలా మనం అన్నీ కూర రోస్ట్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మీకు చూపెట్టేది మెంతుల పొడి. ఆ తర్వాత ఆ పక్కన ఉన్నది ఏంటంటే ఆవాల పొడి. ఈ ఆవాల పొడి, జీలకర్ర పొడి అదంతా కూడా బాగా షూర్గా గ్రైండ్ అవ్వాలి. ఇదైతే జీలకర్ర. ఈ మూడు కూడా మనం పర్ఫెక్ట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలు అయితే మనం పొట్టు తీసి పోపుకి మనకి సరిపడంత తీసుకొని ఎండుమిర్చిలు అయితే తీసుకోండి. ఎండుమిర్చిల వల్ల కారం కారంగా ఉంటుంది. అలాగే కరివేపాకు, ఇదంతా కూడా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఇందులోకి మనం కొద్దిగా నూనె అనేది వేసుకుందాము. అంటే నూనె ఎందుకు అంటేనేమంచి పోపుకి సరిపోవాలి కాబట్టి నూనె అయితే మనం వేసుకుందాము. మీకు ఆల్రెడీ ఇక్కడ నేను చూపిస్తున్నాను, మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కంపల్సరీగా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో నేనైతే ఈ విధంగా మీకు చూపిస్తున్నాను కాబట్టి ఇందులోకి మనం ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే పోపు వేస్తాం కాబట్టి చూడండి ఎలాగవుతుందో నూనె అనేది. పోపు వేసిన వెంటనే మనం ఎల్లుల్లిపాయ ఇంకా ఎండుమిర్చి అన్నది మనం వేసుకోవాలి. ఈ మూడు అన్నది వేస్తాం కాబట్టి ఒకసారి ఫ్రై అవ్వాలి. సో ఈ మూడు వేస్తాం కాబట్టి మనం కలిపేసుకుందాము. ఇలాగైతే మనకి తయారవ్వాలి ఈ రెసిపీస్ అంతా కూడా. సో మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చడికి ఎలా ఫ్రై అవ్వాలంటే అలా ఫ్రై చేసుకోండి. నేనైతే కొద్దిగా మీడియంగా ఫ్రై చేసుకుంటున్నాను. మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎండుమిర్చీలు అయితే ఎక్కువ వేయండి. కారం కారంగా ఉండి మనకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఎండుమిర్చీలు అయితే కంపల్సరీగా. సో ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి సగం ఇందులోకి మనం కరివేపాకు అనేది వేసుకోండి. బాగా కడిగి పెట్టుకున్న కరివేపాకును అంతా కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఇలాగైతే మనకి కరివేపాకు అనేది టప్ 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 సౌండ్లు వస్తాయి. అప్పుడు ఇదైతే కొద్దిగా అయిపోయినట్టు కాబట్టి చూడండి, ఇది ఈ పోపు అంతా కూడా బాగా అయిపోయింది కాబట్టి చూపిస్తున్నాను మీకు ఇదంతా ఎలాగుందో. ఇప్పుడైతే మేము పోపు అయిపోయింది కాబట్టి గ్యాస్ అనేది ఆఫ్ చేసేస్తున్నాము. గ్యాస్ ఆఫ్ చేస్తాము, పోపు అయిపోయింది కాబట్టి. ఇప్పుడు ఈ పోపుని కొంతసేపు మనం చల్లారుద్దాము. ఈ పచ్చడిలోకి వేసుకోవడానికి పోపుని చల్లారిచ్చాము ఒక 10 మినిట్స్ తర్వాత. చూడండి ఎంత బాగుందో కదా. ఇది ఇందాక మేము చూపెట్టాం కదా టమాటీ పచ్చడి అంతా కూర మిక్సీ అనేది పట్టేసాము. ఎంత బాగుందో, చాలా చాలా చిక్కగా ఉండి బాగుంటుంది పచ్చడి కూర. మనం తింటున్న ప్రతి ముద్దకి కూర చాలా చాలా బాగుంటుంది. ముద్ద ముద్ద కూర మన కడుపులోకి అయితే దిగిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు ఏటి ఈరోజు వండలేదు అనుకోండి, ఏమైనా బాగాలేదు ఏమైనా అయినా కూర కమ్మటి పచ్చడితో మనమైతే మన భోజనం అయితే స్వీకరించవచ్చు. ఇప్పుడు రైతులు కూడా అలాగే చేస్తారు కదా, అరిటాకులో వేసి పచ్చడి పొలాల్లో ఇలాంటి పచ్చళ్ళు అయితే తయారు చేసుకొని తింటారు. ఇదైతే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఈ పోపు అంతా కలిసిన తర్వాత కారం వేసుకోండి. కారం అన్నది మీ టేస్ట్కి క్వాంటిటీకి ఎంత సరిపడా అంత వేసుకోండి. ఇప్పుడు మనం కారము ఇంకా గ్రైండ్ చేసుకున్నవన్నీ కూడా ఇందులో వేసుకున్నాం కాబట్టి అంతా కూడా మనం బాగా కలిపేసుకుందాము. ఇప్పుడైతే మీకు కలుపుకున్న తర్వాత దీని టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తాను. చూడండి, ఇప్పుడైతే ఈ పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. ఈ పచ్చడి అనేది ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు, ఎందుకంటే దీనికి ఎండతో అసలు పనే ఉండదు. ఇంట్లోనే చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి అయితే మనకి 1 ఇయర్ అయితే నిల్వ ఉంటుంది, మనం ఎప్పుడైనా తినచ్చు. మళ్ళీ మనకి రోజు పచ్చడి తిన్నట్టు కూడా ఫీలింగ్ రాదు. చాలా చాలా బాగుంటుంది, కారం కారంగా ఉండి బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ పచ్చడిని నేను అన్నంలో కలుపుకొని టేస్ట్ చేస్తాను. ఇప్పుడు నేను వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని అయితే టేస్ట్ చేసేస్తున్నాను. ఈ పచ్చడి వాసన అయితే చాలా చాలా బాగుంది. డైరెక్ట్గా నేను ఇప్పుడు టేస్ట్ చేసేస్తాను. ఆహా, మంచి వాసన వస్తుంది. చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఇలాంటి పచ్చడి అయితే తయారు చేసుకోండి. ఈ 1 ఇయర్ నిలువ ఉండే పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీగా మీ ఇంట్లోనే ఇలాంటి టేస్టీ టేస్టీ అయిన పచ్చడిని తయారు చేసుకోండి. Okay friends, bye.